హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. అయితే నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఇది వెలాంగినిలో నాది లాస్ట్ వీడియో అని. యాక్చువల్లీ అది కాదు, ఇది లాస్ట్ వీడియో. అయితే మేము ఆ రోజు ఎయిట్కి మాస్ జరుగుతుందని చెప్పాను కదా, సో మేము చర్చ్కి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాము. సో అప్పటికే టైం ఎయిట్ టెన్ అవుతుంది, అంటే కొంచెం లేట్ అయింది. మేము నడిచేసరికి ఇంకొక టెన్ మినిట్స్, సో లేట్ అయింది అప్పటికి. ఫాస్ట్ ఫాస్ట్గా మేము వెళ్ళిపోతున్నాము, మాస్ జరుగుతుంది. సో తెలుగు వాళ్ళు, అది తెలుగు మాస్, అందుకనే ఖచ్చితంగా మెన్షన్ చేస్తున్నాను. ఎయిట్ ఓ క్లాక్కి తెలుగు మాస్ జరుగుతుంది వెలాంకినీలో. సో అయితే ఇప్పుడు నేను ఎందుకు ఇది పర్టికులర్గా చూపిస్తున్నానంటే, అసలు నేను రెడీ అయ్యి వెళ్తుంటే ఓకే అంటే ఒక సగం మంది వచ్చి ఉంటారులే, ఎక్కువ మంది వచ్చి ఉండరులే అని నా ఇంటెన్షన్ అలా ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అర్థమైంది నేను ఎంత వెనకబడి ఉన్నానో. యాక్చువల్లీ అసలు పిల్లలతో చాలా మీరు చూస్తూనే ఉన్నారు కదా, నేను ఎన్ని వర్క్స్ చేసుకుంటున్నాను, వంట చేస్తున్నాను, అన్నీ నేనే. సో లేట్గా లేచామండి. అప్పటికి ఎయిట్ టెన్ అవుతుంది కాబట్టి నో ప్రాబ్లంలే అనుకున్నాను. వెళ్ళేసరికి చర్చ్ మొత్తం ఫిల్ అయిపోయి ఉన్నారు. సో మేము ఇక్కడ ఫ్లవర్స్ కొనుక్కున్నాము. మూడు వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అని చెప్పారు. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్. ఇక్కడ మస్తు కడతారండి తమిళనాడు సైడ్ ఫ్లవర్స్ మాత్రం చాలా దగ్గరికి కడతారు. అలా అదే చర్చ్కి మనం వెళ్ళబోతున్నాము. సో వెళ్దాము, లోపల ఎలా ఉందో అన్నీ చూపిస్తాను. సో మాస్ అయితే నేను తీయలేకపోయాను, అంత క్రౌడ్ ఉన్నారు, తీయడానికి కూడా అక్కడ లేదనమాట. ఎందుకంటే అంటే కాలు పెట్టి నుంచొనే అంత ఉంది అంతే, ఇంకా మనకంత సీన్ లేదు వీడియో తీసి అంత ఎక్స్ప్లెయిన్ చేసే అంత సీన్ లేదు. ఇంకా వీడియో తీసినా కూడా అందరు వింతగా చూస్తారు, ఈమె ఎందుకు వచ్చిందా అన్నట్టు. అండ్ నేను చెప్పాను కదా నా వీడియోస్లో కూడా, చాలా వీడియోస్లో నేను వెళ్తే దేవుడితోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను, ఫోన్ అయితే ముట్టుకోను అనమాట. సో ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఫ్రూట్ తల్లి కూడా తీసుకున్నాను. ఆ రోజు ఎలానో పెట్టుకుంటాననింది. ఆ ఫ్లవర్స్ చూసి, ఆ ఫ్లవర్స్ అంత అందంగా ఉన్నాయి కదా అండి, చాలా బాగున్నాయి. అంటే నిజంగా ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటాయి కదా బయట, అలా అలా ఉన్నాయి, కానీ అవి రియల్ ఫ్లవర్స్, నిజంగా చాలా చాలా బాగున్నాయి. సో లోపలికి వెళ్ళిపోదాము. అయితే ఇక్కడికి నేను ఎందుకు వచ్చానంటే, అసలు మనము velankanni నుంచి మనము రిటర్న్ వస్తాం కదా, రిటర్న్ వచ్చినప్పుడు మనము బుక్ చేసుకోము, అంటే టికెట్స్ బుక్ చేసుకోకపోతే ఎలా రావాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అనేది నా కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు అంటే ఎందుకని నేను ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే, మేము బుక్ చేసుకున్నామండి. బుక్ చేసుకున్నాక నేను వీడియోస్ మొత్తం కవర్ చేయలేదు అని క్యాన్సిల్ చేపించేసాను నేను నా టికెట్స్. సో మళ్ళీ అప్పటికప్పుడైతే మనకి బుక్ అవ్వవు కదా, అట్లీస్ట్ ఒక ట్వంటీ డేస్ ముందైనా వన్ మంత్ ముందైనా మనం బుక్ చేసుకోవాలి ఎటైనా వెళ్ళాలి అంటే.
కాబట్టి నేనేం చేశానంటే ఎలా అయితే అలా జనరల్ అయితే ఇక జనరల్లోనే వెళ్ళిపోదాము, లేదా బస్సు అయితే బస్సు, అది సెకండరీ. ఫస్ట్ అయితే నేను క్యాన్సిల్ చేసుకోవాలి, నేను అక్కడే ఉండాలని నేను అనుకున్నాను. అందుకో ఇంకా ఎక్కడి నుంచి అసలు మనము స్టార్ట్ అవ్వాలంటే velankanni నుంచి కారైకాల్ వెళ్ళాలండి. ఇక్కడ నేను మళ్ళీ డీటెయిల్గా చెప్తాను. చూ చూసారా, చర్చ్ దగ్గరకు వచ్చాము, ఇంకా మొత్తం ఫిల్ అయిపోయారు. నేను వచ్చేసరికి షాక్ అయిపోయాను. సో మేము చర్చ్కి అటెండ్ అయ్యాము. మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి టిఫిన్ చేసి మళ్ళీ బీచ్కి వెళ్ళాము. సో ఇక నా టాపిక్లోకి వెళ్తే మనము velankanni వస్తాం కదా, velankanni నుంచి velankanni బస్ స్టాండ్లో మీరు nagapattanam నికి టికెట్ తీసుకోండి. nagapattanam నుంచి మళ్ళీ కరైకల్కి ఒక టికెట్ తీసుకోండి. కరైకల్ గుర్తుపెట్టుకోండి, కరైకల్ ఎందుకంటే అక్కడి నుంచే ట్రైన్స్ స్టార్ట్ అవుతాయి. మీరు తిరువరూరు కానీ nagapattanam కానీ అవి జంక్షనే. తిరువరూరు అనేది జంక్షను. నేను అక్కడి నుంచి ఎక్కుతానంటే నేను చెప్పేది జనరల్ గురించి. బుక్ చేసుకుంటే ఓకే, మీరు బుక్ చేసుకోకుండా ఈజీగా తక్కువ అమౌంట్లో ఎలా రావాలి ఏంటి, సీటు కూడా దొరికేటట్టు చెప్తున్నాను అనమాట. సో మీరు కరైకల్ రావాలి, నా velankanni నుంచి కరైకల్ రావాలి. బస్సులు ఉంటాయి, బస్సుకు కూడా తక్కువ ఛార్జే, ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ రూపీస్ అండి. మళ్ళీ అక్కడ నుంచి అక్కడికి ఒక ట్వంటీ రూపీస్, మహా అంటే మీరు ఫిఫ్టీ రూపీస్తో velankanni నుంచి కరైకల్కి ఫిఫ్టీ రూపీస్తో వస్తారు. అక్కడి నుంచి డైరెక్ట్ చెన్నై ట్రైన్ ఉంది, అక్కడే ట్రైన్ స్టార్ట్ అవుతుంది. అక్కడే మనకి ట్రైన్ డోర్స్ లాక్స్ తీస్తారనమాట. నేను అది కూడా చూపిస్తాను. యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే nagapattanam లో ట్రైన్ ఎక్కితే బాగుంటుంది కదా అనుకున్నాను. మళ్ళీ నా ఆలోచన ఎలా ఉందంటే, ఆహా లేదు లేదు తిరువరూరు జంక్షన్ కదా, తిరువరూరులో ఎక్కుదామని అనుకున్నాను. సో నేను కంప్లీట్ రాంగ్ అని తెలుసుకున్నాను. సో మీరు నాలాగా ఇబ్బంది పడకండి, మీరు కరైకల్లో ఎక్కండి. కరైకల్ గుర్తుపెట్టుకోండి, కరైకల్ నుంచి ట్రైన్స్ స్టార్ట్ అవుతాయి. వాళ్ళు లాక్ తీస్తారు డోర్స్, మనం వెళ్ళి ట్రైన్లో ఇంకెక్కడమే, ఎక్కి పడుకోవడమే. అంటే జనరల్ కాబట్టి ఇంకా తర్వాత nagapattanam వెళ్తాము. మళ్ళీ nagapattanam, తిరువరూరు ఇవన్నీ తగులుతాయి. తగిలినప్పుడు కొంచెం జరగమంటారు, జరుగుతాం. మనకైతే సీట్ ఉంటుంది కదా, నో ప్రాబ్లం. మరీ సీట్ లేకోకుండా కింద కూర్చొని ఎక్కడ పడితే అక్కడ కూర్చొని అంత ఇబ్బంది పడే బదులు ఇది చాలా బెటర్ కదా. సో తక్కువ అమౌంట్లో మీరు రిటర్న్ అవ్వచ్చు. నేను సేఫ్గా వచ్చాను, హ్యాపీగా వచ్చాను కాబట్టి మీకు ఇన్ని డీటెయిల్డ్గా చెప్తున్నాను. సో చర్చ్ అయిపోయిన తర్వాత మేము బీచ్కి వెళ్ళాము. బీచ్కి వెళ్ళిన తర్వాత ఫ్రూట్ తల్లి అక్కడ బీచ్లో ఉండే ఉంటాయి కదా, ఆడుకుంది. ఇంకా వెళ్తుంది, మమ్మీ నేను ఆడుకుంటానని చెప్పేసి.
తర్వాత ఇంకా జాయ్బాబు కూడా ఆడాడండి, చాలాసేపు ఆడుకున్నారు. అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంటికి అంటే రూమ్కి వచ్చేసి మళ్ళీ అక్కడ ఫ్రెష్ అయ్యి మళ్ళీ బాత్ చేసేసి ఇంకా మేము వెళ్ళిపోయాము. ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏంటంటే నేను వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి వచ్చాను కాబట్టి చెప్తున్నానండి. మీరు బుక్ చేసుకుంటే ఓకే, మీరు రిటర్న్ బుక్ చేసుకుంటారు, ఎవరైనా రిటర్న్ బుక్ చేసుకుంటారు. కానీ కొన్ని టైమ్స్ అంటే నాలాగా నేను క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది నా వీడియోస్ కోసం. పోతే పోనీ అనుకున్నాను నేను, డబ్బులు పోతే పోనీ అనుకున్నాను. కానీ మళ్ళీ నేను సింపుల్గా ఈజీగా ఎలా రావాలని ఒక థాట్ వచ్చింది. ఎలా రావాలనుకుంటే Karaikal is the best option అండి. కారైకాల్ నుంచే ట్రైన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడి నుంచే మీరు రండి. అందరు nagapattanam లెక్కమంటారు, కొంతమంది తిరువరూరు అంటారు, తిరువరూరు జంక్షన్ కదా అంటారు. ఎంత జంక్షన్ అయినా ఇక్కడ నుంచి ట్రైన్ స్టార్ట్ అవుతుంది కదా, మనకి అక్కడ ఆల్రెడీ ఫిల్ అయ్యే వస్తారు కదా, ఇక్కడ నుంచే మీరు ఎక్కి వెళ్ళిపోతే అయిపోతుంది కదా. సో అందుకోసమని. జాయ్బాబు చూసారా మస్తు అంటే నేను స్నానం చేస్తున్నా అని చెప్పేసి అంటుండు. నేనేమో నేను రానని చెప్పేసి ఇక్కడ కూర్చొని చక్కగా చిల్ అవుతున్నాను. మంచిగా జ్యూస్ తాగుతున్నానండి. అందరినీ చూసుకుంటా, అందరూ ఎలా ఆడుతున్నారు ఏంటి ఆ సముద్రాన్ని చూసుకుంటా నేను హ్యాపీగా జ్యూస్ తాగుతున్నాను. కూల్గా అలా ఉంది. కాకపోతే ఎండలు బాగానే ఉంటాయండి అటు సైడు. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఎప్పుడు ప్లాన్ చేసుకుంటారంటే వింటర్లో ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుందని చెప్తున్నారు. నెట్లో కూడా సెర్చ్ చేసిన వింటర్ అని అంటున్న అని చూపిస్తుంది. సో మీరు వింటర్లో ప్లాన్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి అక్కడ చిన్న బోట్ వచ్చింది, వాళ్ళు ఫిషింగ్ ఫిషింగ్ చేస్తున్నారు. సో మంచిగా అనిపించింది, చూసాము. ఇంకేముంది, వీళ్ళేమో రావట్లేదు పిల్లలు, ఇంకా ఆడుతున్నారండి బీచ్లో. మేము డైలీ ఏంటో పని కట్టుకొని వెళ్ళినట్టే డైలీ బీచ్కి వెళ్ళాము, అయినా కూడా వాళ్ళు అసలు సాటిస్ఫై కాలేదు. మళ్ళీ బీచ్కి వెళ్దాం, మళ్ళీ వచ్చిన గంటకే మమ్మీ బీచ్కి వెళ్దామా బీచ్కి వెళ్దామా అని అన్ అన్నారండి మా వాళ్ళు. వాళ్ళకి ఎట్లా చికాబుట్లో, నాకు టూ డేస్కే బోరు కొట్టి నేను చూసారు, అసలు దిగను కూడా దిగలేదు. నేను దూరంగా కూర్చొని చక్కగా మీరు ఎంజాయ్ చేసి రండి, అంతసేపు ఉంటారో అంతసేపు ఉండండి, నేను ఇక్కడ కూర్చొని ఉంటానని చెప్పేసి నేను అక్కడ ఉన్నాను. ఇకపోతే మన జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి బస్సులండి. బస్సు ఎక్కాము nagapattanam నికి. nagapattanam లో దిగిన తర్వాత మళ్ళీ మేము కరైకల్కి ఇంకొక బస్సు తీసుకున్నాము.
ఇక్కడ nagapattanam దగ్గరలో ఉన్న వ్యూ ఇలా ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ మనము కారైకాల్ వెళ్ళాలి. చూసారా, ఇది Karaikal railway station. Night seven thirty దాటిన తర్వాత ఇది మీకు చూపిస్తున్నాను. సో ట్రైన్ చూసారా, అప్పుడే లాక్స్
యాక్చువల్లీ మాకు తెలియదు, మేము అనుకున్నాం కదా తిరువరూరులో ఎక్కాలా nagapattanam లో ఎక్కాలా అని మేము అనుకుంటున్నాము. అయితే ఒక ఆయన అన్నారు, వాళ్ళది ఇక్కడ కాదు కడప. ఆయన అన్నారు, అదేంటి మీరు ఇక్కడ ఎక్కొచ్చు కదా, ఇక్కడ నుంచే కదా ట్రైన్ స్టార్ట్ అయ్యేది అనేసి అన్నారు. అంటే ఓహో ఇక్కడ నుంచే కదా, మరి ఇక్కడే ఎక్కితే అయిపోయిద్ది, మనకు సీట్లు కూడా దొరుకుతాయి కదా అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాం. కొన్ని లాక్స్ కూడా ఓపెన్ చేయలేదు. అయితే ఇక్కడ చూడండి, నేను వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. అంటే ఎవరు ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళు కూర్చోవచ్చు కదా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. చాలాసేపే వెయిట్ చేసాము మేము స్టేషన్కి వచ్చి కూడా. ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అండి మాకైతే నిజంగా. సో ఫైనల్లీ హ్యాపీగా మేమైతే కూర్చున్నాము. అంటే జనరల్లో ఇలా కూర్చుంటారండి, మీరే చెప్పండి, ఇలా సీట్లు దొరుకుతాయా? సో అదనమాట నేను చెప్పేది. ఏదో మళ్ళీ తర్వాత మధ్యలో ఆగుతుంది కదండి ట్రైన్ అంటే, nagapattanam లో తిరువరూరు స్టాప్స్ ఉంటాయి కదా, అప్పుడు జనాలు చూడండి నేను చూపిస్తాను ఎంతమంది ఉన్నారో. అంటే జరగమన్నారు మమ్మల్ని, మనమైతే కంఫర్ట్గానే కూర్చోవచ్చు. ఫస్ట్ మనం కూర్చున్నప్పుడు మనమైతే కంఫర్ట్గానే కూర్చోవచ్చు కదా. సో ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి nagapattanam. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. మేము అనుకున్నాం మేమైతే మంచి పనే చేసాము కరైకల్లో ఎక్కి అని. ఎంతమంది జనాలంటే తర్వాత ఓరి నాయనో మా పక్కన చాలామంది వచ్చి కూర్చున్నారు. కొంచెం జరగండి, కొంచెం ప్లేస్ ఇవ్వండి అని కాళ్ళ దగ్గర. అంటే ఇది లాస్ట్ ట్రైన్ అనమాట Chennai కి.
మేము నైట్ కరైకల్లో ఎక్కిన ట్రైన్ వచ్చేసి కారైకాల్ ఎక్స్ప్రెస్ అండి. ఈ కారైకాల్ ఎక్స్ప్రెస్ అనేది నైట్ ఎయిట్కి కరైకల్లో స్టార్ట్ అయ్యి మనల్ని మార్నింగ్ ఎగ్మోర్లో దింపింది. సో మార్నింగ్ అక్కడే మేము తినేసి, ఇది సెంట్రల్ సెంట్రల్ రైల్వే స్టేషను, మేము తినేసి ఫ్రెష్ అయ్యి మళ్ళీ సెంట్రల్లో చెన్నై సెంట్రల్లో నవజీవన్ ఎక్కాము. అది జనరలే, మళ్ళీ చెప్తున్నాను, అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. చెన్నైలోనే మనకి ట్రైన్ ఉంది నవజీవన్, అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. కానీ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, సీట్లు దొరికాయి. సో మార్నింగ్ కాబట్టి మేము టెన్కి ఎక్కాము. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టెన్ టెన్కి స్టార్ట్ అయింది. మేము ఖమ్మం వచ్చేసరికి త్రీ అయింది. సో ఈజీగానే వచ్చాము, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మేము ఇంకా
బుక్ చేసుకుంటే చాలా ఇబ్బంది పడ్డాము చెప్పాలంటే. ఇది జాలీగానే వచ్చాము, అంత ఇబ్బంది ఏం లేదు. సో ఇది నా వీడియో అండి. సో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే అందరూ బుక్ చేసుకోలేరు కదా. ఒకవేళ బుక్ చేసుకున్నా కొన్ని టైమ్స్లో క్యాన్సిల్ అయిపోవచ్చు, మనము ఉండలేం కదా. సో మీకు ఇది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. సో మేము వచ్చేటప్పుడు మాత్రం ఫుల్ రైన్ వచ్చింది. సో కొంచెం ఆ స్మెల్ చూస్తే మట్టి వాసన వస్తుంది కదా, చాలా హ్యాపీ అనిపించింది. అమ్మ ఖమ్మంలో ఎప్పుడు దిగుతానా అని అనిపించింది. సో ఫైనల్లీ మేము ఖమ్మం వచ్చాము, చాలా సేఫ్గా వచ్చాము. సో ప్లీజ్ అండి నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.